ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఏలూరు జిల్లా కేంద్రంలో ఉన్న ఎన్జీఓ భవన్ వద్ద ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన డిమాండ్స్, పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు, ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్, జెడ్పీ జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్స్ తాలూకా సొమ్ము, మెడికల్ బిల్స్, 11వ పీఆర్సీలో ఇవ్వాల్సిన అరియర్స్, డిఏ అరియర్స్, 12వ పీఆర్సీలో 30% ఐఆర్, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అధిక ధరలు అరికట్టేందుకు చర్యలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు పెంచాలని కోరుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్లకార్డ్స్ పట్టుకుని అత్యధికంగా మహిళా ఉద్యోగినులు, ఉద్యోగులు నినదించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యమ స్ఫూర్తితో ఉద్యోగులు ముందుకు సాగాలని, రాబోయే ఎన్నికల తరుణంలో ఈ పెండింగ్ డిమాండ్లన్నీ బకాయిల విడుదల కోసం ప్రభుత్వంతో పోరాడి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు రుద్రాక్షి రవికుమార్, మస్తాన్ అలీ, గుర్నూరి శ్రీధర్రాజు, కప్పల సత్యనారాయణ, గంగాధర్, ఎండి బేగ్, పూడి శ్రీనివాస్, నోరి శ్రీనివాస్, కాగిత నాగమణి, కె సునీత, మల్లిక, సత్యభారతి తదితరులు పాల్గొన్నారు.
లీవులు వెంటనే, సరెండర్ లీవులు వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. వెంటనే
We want! We want!
ప్రభుత్వం ఉద్యోగులకి ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిల కోసం, అదేవిధంగా 12వ పిఆర్సీలో ఐఆర్ 30% ఇవ్వాలని, అలాగే పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు, జీపీఎఫ్ లోన్స్, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ బిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం చుట్టూ అనేకసార్లు ఉద్యోగ సంఘ నాయకులు తిరిగినా మరి వాళ్ళ వద్ద నుంచి ఎటువంటి హామీ రాకపోవడంతో ఏపీజేఏసీ ఆధ్వర్యంలో గత 15 రోజుల నుంచి ఉద్యమ కార్యాచరణలో ఉన్నాం. మరి చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా ఈరోజు అంటే ఫిబ్రవరి 27వ తారీఖున చేపట్టవలసి ఉన్నది. దానికి ప్రభుత్వం నుంచి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో జరిగిన మీటింగ్లో ఉన్న మినిట్స్ ప్రకారం అగ్రిమెంట్ ఇవ్వడం వలన రాష్ట్ర జేఏసీ ఈ యొక్క ఏపీ జేఏసీ ఏదైతే ఉన్నదో ఫిబ్రవరి 27వ తారీఖున జరిగే విజయవాడ కార్యక్రమాన్ని మరి తాత్కాలికంగా వాయిదా వేసిన పిమ్మట ఈలోపు ప్రభుత్వం ఉద్యోగ సంఘ నాయకుల మీద, అలాగే చాలామంది ఉపాధ్యాయ సంఘ నాయకుల మీద, కార్మిక సంఘ నాయకుల మీద మరి అక్రమంగా పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఎక్కడికైతే వెళుతున్నామో వాళ్ళందరినీ కూడా నిర్బంధించడం, ఆ యొక్క నాయకులు నిర్బంధించడం, ఉద్యోగస్తుల్ని నిర్బంధించడం వలన మరి ఆ యొక్క కేసులు వెంటనే తక్షణమే ఉపసంహరించుకోవాలని ఇవాళ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు, ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు ఎన్జిఓ భవనాల వద్ద నిరసన వ్యక్తం చేయడానికి మరి ఏలూరు ఎన్జిఓ హోమ్ దగ్గర కూడా మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యోగులు పాల్గొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు తక్షణం నేరుగా చర్చలకు పిలిచి మమ్మల్ని ఆహ్వానించి మా కోరికలు తీర్చాలని, మరి లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణలో భాగంగా సమ్మెకు కూడా వెళ్ళడానికి ఉద్యోగ సంఘ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు సమ్మెకు కూడా వెళ్ళడానికి ఉద్యోగులు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర ఏపీ జేఏసీ పిలుపు మేరకు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల నాయకుల మీద, నాయకత్వం మీద ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు నిరసన ప్రదర్శన జరుగుతుంది. అసలు ఈ కేసులు పెట్టడానికి ప్రధాన కారణం ఈ ప్రభుత్వం మొండి వైఖరే. ఇప్పుడు ప్రభుత్వం ఈరోజు కొత్తగా ఒక వితండవాదం చేస్తుంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఐఆర్ఎం పిఆర్సీ ఇస్తామని. ఐఆర్ అంటేనేంటి? ఇంటీరియర్ రిలీఫ్, తాత్కాలిక భృతి. అది ఇవ్వడానికి ప్రభుత్వం ఇవ్వకుండా మేము పిఆర్సీ ఇస్తాం, పిఆర్సీ ఇస్తామని చెప్పేసి వితండవాదం చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం వెంటనే ఈ వితండవాదం బొత్స సత్యనారాయణ గారు చేస్తున్నారు. అది ఆయన వాయస్సా లేదా ప్రభుత్వ వాయస్సా లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వాయస్సా మాకు అర్థం కావట్లేదు. మేము డైరెక్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకుంటామంటే కనుక ముఖ్యమంత్రి గారి మాటే నా మాట, నా మాటే ముఖ్యమంత్రి గారి మాట అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఉద్యోగ సంఘాల నాయకులతో వెంటనే వెంటనే ఈ రోజున మనకి చర్చలు జరపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ కేసులు వెంటనే తక్షణం ఉపసంహరించి సిపిఎస్ ఉద్యోగుల మీద కానీ లేదా ఈ ఉద్యమం సందర్భంగా పెట్టిన కేసు కానీ తక్షణం ఉపసంహరించి ఉద్యోగులతో సహృదయంగా ప్రభుత్వం ఉండాలని, మంచి వాతావరణంలో చర్చలు జరగాలని, దానికి సీఎం గారే అధ్యక్షత వహించాలని కోరుకుంటూ.